మన షాప్ దగ్గరికి ఒక విజిట్ చేయడం జరిగిందండి. ఆయన అన్న ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆటో.
నాకు వీడియో చూసి వచ్చావా లేకపోతే నా షాప్ తెలిసి వచ్చావా? నువ్వు ఎలా వీడియో చూసి వచ్చావు?
నేను వీడియో చూసే వచ్చాను.
మనం ఆఫర్ ఇస్తున్నాము, వీడియో చూసి నువ్వు వచ్చావు.
అవును.
ఏమి ఇచ్చావు అన్న? ఏ ఫోన్? ఈ ఫోనా?
అవును.
Okay, Oppo Oppo A thirty eight reasonable రేట్లో డిస్ప్లే మార్చి ఇచ్చాను వాళ్ళకి. మీకు గిఫ్ట్లో కూడా ఇస్తాను. అన్న ఏమనిపించింది షాప్కి? మా షాప్ విజిట్ చేసినందుకు నీకు ఎలా అనిపించింది?
పర్వాలేదు అనిపించింది. పర్వాలేదు.
రేట్ రేట్ ఎలా ఉంది?
రేట్ పర్వాలేదు, బాగా తక్కువే తక్కువే.
బాగుందా? మీకు డిస్ప్లేతో ఆఫర్ కూడా ఇస్తున్నాను.
నువ్వు యూట్యూబ్లో చూసి
ఇది కూడా చూసే వచ్చావు నువ్వు, ఓకేనా?
అవునవును.
నా నా షాప్ తరపు నుంచి నువ్వు వచ్చి డిస్ప్లే వేయించుకున్నందుకు రీజనబుల్ రేట్లో నీకు నా తరపు నుంచి గిఫ్ట్ ఇస్తున్నాను.
అవును.
ఇదిగో ఒప్పో నీ ఫోన్ ఒకటి, తర్వాత దానికి ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్లో నీకు పాటలు వినడానికి Bluetooth పేరన్నా రాజు అని పేరు.
తగ్గేదే లేదంటున్న శరణ్య mobile shop. Offer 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 వచ్చి డిస్ప్లే వేయించుకున్న
నా పేరు రాజు.
నా ఈ వీడియోని యూట్యూబ్లో పెడతాను, ఏం కాదుగా, ఇబ్బంది లేదుగా?
ప్రతి ఒక్కరికి బ్లూటూత్ అయితే గిఫ్ట్గా ఇస్తున్నారు. వచ్చిన సరే, మీ ఊర్లో ఆశ్చర్యపోయి అబ్బా అన్న సర్వీస్ చాలా బాగుందని చెప్తున్నాడు.
నేను లింక్ షేర్ కూడా చేస్తాను మీకు. మీ ఫోన్ మీ ఊర్లో మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా ఫోన్ రిపేర్ అన్నారంటే మాత్రం తప్పకుండా నా దగ్గర పంపించాలి.
ఇతనైతే యూట్యూబ్ చూసి వచ్చాడంట, చాలా ఆనందపడ్డాడు.
పంపిస్తాను. ఓకే.